టీ ట్వంటీలో భారత యువ జట్టు మ్యాచ్లు గెలవడం, సిరీస్లు గెలవడం సాధారణమైపోయింది. ఇప్పుడంతా మాట్లాడుకుంటుంది రికార్డుల గురించే. టీమిండియా ఆడుతుందంటే కొత్తగా ఏ రికార్డు నమోదైందనే అంతా అన్వేషిస్తున్నారు. తాజాగా సఫారీలతో సిరీస్లోనూ భారత్ పలు రికార్డులను తిరగరాసింది. మరిన్ని వివరాలు. ఒకప్పుడు సఫారీల గడ్డపై ఆడడాన్ని భారత్ సవాల్గా తీసుకునేది. అక్కడి ఫాస్ట్ పిచ్లపై నిలదొక్కుకోవడానికి ఆటగాళ్లు గంటల కొద్దీ నెట్లో శ్రమించేవాళ్ళు. అయినప్పటికీ సౌత్ ఆఫ్రికా బౌలర్లను ఎదుర్కోవడం కష్టమయ్యేది. కానీ ఇప్పుడు సఫారీల సొంతగడ్డపైనే భారత్ అలవోక విజయాలు సాధిస్తోంది. అందుకు ఉదాహరణ తాజా T20 Series. నాలుగు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ను భారత్ మూడు ఒకటి తేడాతో చేజిక్కించుకుంది. అంతేకాదు, ఎన్నో రికార్డులను భారత యువజట్టు తిరగరాసింది. సౌత్ ఆఫ్రికాతో జరిగిన సిరీస్లో కొత్తగా నమోదైన రికార్డులేవి, తిరగరాసిన రికార్డులేవో ఒకసారి చూద్దాం. అంతర్జాతీయ టీ ట్వంటీలో భారత్ అరుదైన ఘనతను సాధించింది. అత్యధిక సార్లు రెండు వందల యాభై ప్లస్ స్కోరును సాధించిన తొలి టీంగా అవతరించింది. ఇప్పటి వరకు మూడు సార్లు భారత్ రెండు వందల యాభై ప్లస్ స్కోరును చేసింది. చెక్ రిపబ్లిక్, జపాన్, జింబాబ్వే రెండేసి సార్లు సాధించాయి. నిన్న జోహన్నెస్బర్గ్ వేదికగా జరిగిన చివరి టీ ట్వంటీ మ్యాచ్లో భారత్ స్కోర్ వికెట్ నష్టానికి రెండు వందల ఎనభై మూడు. విదేశాల్లో టీ ట్వంటీలో టీమిండియాకు ఇదే అత్యుత్తమ స్కోర్. దక్షిణాఫ్రికాలో ఓ జట్టు చేసిన అత్యధిక స్కోర్ ఇదే. టీ ట్వంటీలో టీమిండియాకు ఇది రెండో అత్యుత్తమ స్కోర్. గత నెలలో హైదరాబాద్లో బంగ్లాదేశ్పై ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఏడు పరుగులు చేసింది. బంగ్లాదేశ్లో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఏడు పరుగులు. ఓ అంతర్జాతీయ టీ ట్వంటీ ఇన్నింగ్స్లో ఐసీసీలో సభ్య దేశాలుగా ఉన్న టీంలో ఇద్దరు బ్యాటర్లు సెంచరీలు చేయడం ఇదే తొలిసారి. ఈ ఏడాది చైనాపై జపాన్, రెండు వేల ఇరవై రెండులో బల్గేరియాపై చెక్ రిపబ్లిక్ ఆటగాళ్లు ఈ ఘనత అందుకున్నారు. అయితే ఈ రెండు దేశాలు ఐసీసీలో సభ్య దేశాలు కావు. ఇక భారత్ తరపున ఏ వికెట్కైనా అత్యధిక భాగస్వామ్యం నిర్మించిన తొలి జోడీగా సంజు శాంసన్, తిలక్ వర్మ నిలిచారు. రెండో వికెట్కు వీరిద్దరూ రెండు వందల పది పరుగులు జోడించారు. అంతకుముందు రోహిత్, రింకు సింగ్ ఐదో వికెట్కు చేసిన నూట తొంభై పరుగులే ఆధిక్యం. ఇప్పుడు ఆ రికార్డు తుడిచిపెట్టుకుపోయింది. అంతర్జాతీయ టీ ట్వంటీలో వరుసగా రెండు శతకాలు చేసిన భారత బ్యాటర్లలో సంజు శాంసన్ మొదటి స్థానంలో ఉండగా తిలక్ రెండవ స్థానంలో ఉన్నాడు. ఓవరాల్గా ప్రపంచ క్రికెట్లో తిలక్ ఐదో ఆటగాడిగా నిలిచాడు. ఒకే క్యాలెండర్ ఇయర్లో అంతర్జాతీయ టీ ట్వంటీలో మూడు శతకాలు చేసిన తొలి ఆటగాడు శాంసన్. రెండు వేల ఇరవై నాలుగులోనే అతను మూడు సెంచరీలు సాధించాడు. ఈ మ్యాచ్లో భారత బ్యాటర్లు ఇరవై మూడు సిక్స్లు కొట్టారు. ఓ టీ ట్వంటీ ఇన్నింగ్స్లో భారత జట్టుకివే అత్యధిక సిక్సర్లు. టాప్ టెన్ జట్టులో టీమిండియాదే రికార్డ్. ఆఫ్ఘనిస్తాన్, వెస్టిండీస్ చేసిన ఇరవై రెండు సిక్స్ల రికార్డును భారత్ బద్దలు కొట్టింది. ఓవరాల్గా జింబాబ్వే ఇరవై ఏడు సిక్సర్లతో అగ్రస్థానంలో ఉంది.
దక్షిణాఫ్రికాపై మిడిల్ ఓవర్లలో అంటే ఏడు నుంచి పదహారు ఓవర్లలో భారత్ నూట యాభై ఏడు పరుగులు చేసింది. అంతకుముందు నేపాల్ మాత్రమే నూట అరవై మూడు పరుగులు చేసింది. ఆ తర్వాత భారత్దే రికార్డు. ఒక వికెట్ లేదా అసలు వికెట్ నష్టపోకుండా రెండు వందల యాభై ప్లస్ స్కోర్ నమోదు కావడం ఇది రెండోసారి. అంతకుముందు ఇదే ఏడాది చైనాపై జపాన్ వికెట్ నష్టపోకుండా రెండు వందల యాభై ఎనిమిది పరుగులు చేసింది. ఒక ద్వైపాక్షిక టీ ట్వంటీ సిరీస్లో నాలుగు సెంచరీలు నమోదు కావడం ఇదే తొలిసారి. అది కూడా టీమిండియా బ్యాటర్లే సాధించడం గమనార్హం. మరే జట్టు ఆటగాళ్లు ఇలా సెంచరీలు చేయలేదు. సంజు శాంసన్ రెండు, తిలక్ వర్మ రెండు సెంచరీలు చేసి ఈ ఘనత సాధించారు. సిరీస్ గెలవడమే గగనమనుకున్న పరిస్థితుల్లో సునాయాసంగా సిరీస్ గెలిచి రికార్డుల మీద రికార్డు నెలకొల్పిన టీమిండియా జట్టుకు సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. Bureau report, Doordarshan news.